హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి బ్యాంకు వినియోగదారులకు సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఏప్రిల్ 1 నుంచి కూడా ఈ బ్యాంకు రూల్స్ కూడా మారబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ బ్యాంకు రూల్స్లో కూడా కొత్త నియమాలు, కొత్త నిబంధనలు కూడా తీసుకురాబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా కూడా మినిమం బ్యాలెన్స్, ఏటీఎం నుంచి విత్డ్రాలపై కూడా ఛార్జీలు విధించబోతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఏప్రిల్ 1 నుంచి ఈ మారబోయే కొత్త రూల్స్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకు ఖాతాల నియమ నిబంధనలు ఎప్పటికప్పుడు ఆర్బీఐ రూల్స్ ప్రకారం మారుతుంటాయి. దేశవ్యాప్తంగా అనేక బ్యాంకులు ఏప్రిల్ 1 నుంచి రూల్స్ కూడా మారబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఒక్కొక్కరికి కూడా 2 నుంచి 3 బ్యాంకు ఖాతాలు కూడా ఉన్నాయి. వాటిలో మినిమం బ్యాలెన్స్, విత్డ్రాకు సంబంధించిన నియమ నిబంధనలు మారుతున్నాయి. వాటిని తప్పనిసరిగా బ్యాంకు వినియోగదారులు తెలుసుకోవాల్సి ఉంటుంది. లేకుంటే భారీగా నష్టపోయే అవకాశం కూడా ఉంది. బ్యాంకుల్లో saving account, credit card, ATM లావాదేవీలు కూడా ఇవి ప్రభావితం చేస్తాయి. మీరు ఏటీఎం కార్డు ద్వారా డబ్బులు డ్రా చేయాలని ఆలోచిస్తుంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI నిబంధనల ప్రకారం బ్యాంకులు ఏటీఎం నుంచి ఉచిత విత్డ్రా పర్మిషన్ కూడా తగ్గించాయి. వినియోగదారులు తన బ్యాంకు ఏటీఎం నుంచి కేవలం నెలలో 3 సార్లు మాత్రమే ఉచితంగా డబ్బులు తీసుకునే అనుమతి అయితే ఉంటుంది. ఆ తర్వాత డబ్బులు డ్రా చేస్తే ప్రతి లావాదేవీకి 20 రూపాయల నుండి 25 రూపాయల ఛార్జీ చెల్లించాల్సి ఉంటుంది. అంటే మీరు ఒక నెలలో 3 సార్ల కంటే ఎక్కువ వేరే బ్యాంకు ఏటీఎం నుండి డబ్బు తీసుకుంటే ప్రతిసారి కూడా మీరు ఛార్జీ చెల్లించాల్సిందేనని చెప్తున్నారు. ఇక మీరు ఏటీఎం ద్వారా నగదు తీసుకున్నట్లయితే ప్రస్తుతం 17 రూపాయల ఛార్జీ చెల్లించాలి. అయితే ఏప్రిల్ 1 నుంచి 19 రూపాయలకు పెరగనుంది. అంతేకాకుండా ఏటీఎం సెంటర్కి వెళ్ళి మినీ స్టేట్మెంటు, బ్యాలెన్స్ చెక్ చేసుకునే వారికి ప్రస్తుతం 6 రూపాయలు ఛార్జీ. అయితే ప్రతి లావాదేవీకి కూడా 7 రూపాయలకు పెరుగుతోంది. ఇది కూడా మే 1 నుంచి అమల్లోకి అయితే రానుందని చెప్తున్నారు. అలాగే డిజిటల్ బ్యాంకింగ్లో కొత్త ఫీచర్స్ కూడా అందుబాటులోకి వస్తాయని చెప్తున్నారు. డిజిటల్ బ్యాంకింగ్ ప్రోత్సహించడానికి బ్యాంకులు వినియోగదారుల కోసం అనేక ఫీచర్స్ తీసుకొస్తున్నాయి. కస్టమర్లు ఆన్లైన్ బ్యాంకింగ్ ద్వారా గతంలో కంటే మెరుగైన సేవలు పొందుతున్నారు. దానికోసం బ్యాంకులు కృత్రిమ మేధస్సుతో నడిచే చాట్బాట్ ప్రవేశపెడుతున్నారు. ఇక మినిమం బ్యాలెన్స్ గురించి తెలుసుకున్నట్లయితే SBI, Punjab national bank, Canara bank మరికొన్ని బ్యాంకులు కనీస బ్యాలెన్స్కు సంబంధించిన రూల్స్ కూడా మార్చబోతున్నాయి. మీ ఖాతా పట్టణ, సెమీ అర్బన్ ప్రాంతాలలో ఉందా అనే దానిపై ఆధారపడి ఉంది. బ్యాంకు మినిమం బ్యాలెన్స్ కంటే తక్కువ బ్యాలెన్స్ కలిగి ఉన్నందున మీరు జరిమానాలు కూడా చెల్లించాల్సి వస్తుందని చెప్తున్నారు. ఈ విధంగా అయితే ఏప్రిల్ 1 నుంచి కొన్ని బ్యాంకుల్లో కొన్ని రూల్స్ కూడా మారబోతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.